ఈ వీడియోలో మనం Hindi vyakaran దీంట్లో సమాస్ అనేటటువంటి అంశాన్ని గురించి తెలుసుకుందాం. ఈ సమాస్ అనేది నైన్త్ టెన్త్ వాళ్ళకి బిట్స్లో ఒక క్వశ్చన్గా ఉందన్నమాట. అయితే ఇది టీచర్స్ కూడా కొన్ని కొన్ని పదాలు సందిగ్ధావస్థలోనే ఉంటున్నాయి. ఇప్పుడు ఈ సమాస్ గురించి పూర్తిగా తెలుగులో వివరణ చేసుకుందాము. చక్కగా అర్థమయ్యేట్టుగా టెన్త్ క్లాస్ నైన్త్ క్లాస్ పిల్లలు చూడగానే గుర్తించి రాసేట్లుగా చిన్న చిన్న ట్రిక్స్ గుర్తుపెట్టుకునేటట్టుగా మనం ఈ సమాసాలని తెలుసుకుందాం. సమాస్ అంటే అర్థం ఏంటంటే సంక్షిప్త అని అర్థం అన్నమాట. అయితే సమాస్ అనగా ఏంటి అంటే రెండు పదాలు కానీ అంతకంటే ఎక్కువ పదాలను కానీ కలపడానికి, వాటి మధ్య సంబంధాన్ని ఏర్పడటానికి మనం ఉపయోగించేటటువంటి పదాలే సమాసము అంటామన్నమాట. అయితే ఆ పదాలను తీసేసి సంక్షిప్త రూపంలో ఉన్నదాన్ని మనకి సమాసుగా ఇచ్చి చెప్తున్నారు. దానిని మనం విడదీసి వ్యాపక రూపంలో రాస్తే, అంటే ఎక్స్పాండ్ చేసి దాంట్లో ఏ పదాలైతే లోపించినాయో ఆ పదాలని మనం అక్కడ చేర్చి చూస్తే అప్పుడు అది ఏ సమాసమో మనకి తెలుస్తుంది అన్నమాట. ఇక అదంతా పిల్లలకి అనవసరం. అయితే సమాస్ అనేది ముఖ్యంగా ఆరు రకాలుగా ఉంటుంది. అవేంటో వాటి గురించి తెలుసుకుందాం. ఒకటి ద్వంద్వ సమాస్, రెండు ద్విగు సమాస్, మూడు తత్పురుష సమాస్, నాలుగు కర్మధారయ సమాస్, ఐదు అవ్యయీభావ సమాస్, ఆరు బహువ్రీహి సమాస్. అయితే ఈ క్రమంలో మనం పిల్లలకి ముందు తేలిగ్గా ఉన్నాయి చెప్పి లాస్ట్కి కష్టమైనవి చెప్తే బాగుంటుందని నా ఉద్దేశము. ఎందుకంటే ముందే కష్టమైనవి చెప్తే వాళ్ళు అమ్మో ఇవి ఇంత కష్టంగా ఉన్నాయా అని అనుకుంటారు. అలా కాకుండా మనం ఆసానిసే కఠిన్, తేలిక నుండి కష్టానికి వెళ్దాం. ముందు తేలిక అర్థమైతే ఆహా ఇంతేనా అని చెప్పి అనుకుంటారు. అయితే ఫస్ట్ మనకి ఇక్కడ ఇచ్చింది ద్వంద్వ సమాస్. ఆ సమాసం గురించే చెప్పుకుందాం. అందరికీ చాలా ఈజీగా ఉంటుంది అనుకుంటారు, కానీ దీంట్లో కూడా కొన్ని ట్రిక్స్ ఉన్నాయి చూడండి. ద్వంద్వ సమాసు, దీంట్లో రెండు పదాలు ఉంటాయి. ఈ రెండు పదాలు కూడా ప్రధానంగానే ముఖ్యమైనటువంటి పదాలే అవుతాయి అన్నమాట. అయితే వీటికి మధ్యలో యోజక్ అంటారు దీన్ని, ఐఫన్ అన్నమాట. ఈ యోజక్ చిహ్నము ఉంటుంది.
ఆ రెండింటిని మనం వ్యాపక దృష్టితో చేస్తే మధ్యలో ఔర్ అనేటటువంటి పదం వస్తుందన్నమాట. ఈ ద్వంద్వ సమాసం ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే రెండు పదాలు ఆపోజిట్ వర్డ్స్గా ఉంటాయన్నమాట, వ్యతిరేక పదాలుగా ఉంటాయి. ఈ యోజక చిహ్నం అనేది వేరే ఇంకో సమాసంలో కూడా వస్తుంది, దాని గురించి తర్వాత తెలుసుకుందాము. యోజక చిహ్నం ఉంటుంది, అన్నిటికీ ఉంటుందని కాదు, కొన్నిటికి ఉంటుంది ఎక్కువగా. ఆ ఉన్నటువంటి పదాలు వ్యతిరేక అర్థాన్ని ఇచ్చేటటువంటి పదాలుగా ఉంటాయి. ఇది మాత్రం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. ద్వంద్వ సమాసంలో ఉన్న రెండు పదాలు వ్యతిరేకార్థ పదాలై ఉంటాయి. ఆ రెండు కూడా ప్రధాన పదాలు ఉంటాయి. ఉదాహరణకి మనం చూస్తే భాయి బెహన్ రెండు ఆపోజిట్ వర్డ్స్, సుఖ దుఃఖ, పాప్ పుణ్యం, రామ్ కృష్ణ, ఇవన్నీ కూడా ఒకటికి ఒకటి మధ్యలో ఐఫన్ ఉండి మనం ఒకటికి ఒకటికి వ్యతిరేక పదాలుగా ఉన్నాయి. మనం దీన్ని వ్యాపక రూపంలో రాస్తే భాయి ఔర్ బెహన్, సుఖ ఔర్ దుఃఖ, పాప్ ఔర్ పుణ్య, రామ్ ఔర్ కృష్ణ ఇలా వస్తాయి అన్నమాట. దీంట్లో మనం ఈ ద్వంద్వ సమాసంలో ముఖ్యంగా గుర్తుపెట్టుకునేది ఐఫన్ వస్తుంది మధ్యలో యోజక్కు, ఇది విడతీస్తే వ్యాపక రూపం రాస్తే ఔర్ వస్తుంది. కానీ ఇవి రెండు కూడా వ్యతిరేకార్థ పదాలై ఉండాలి, అది మెయిన్ అన్నమాట. తర్వాత రెండోది ద్విగు సమాసం. దీంట్లో పూర్వపదము సంఖ్యావాచకంగా ఉంటుందన్నమాట. సంఖ్య అంకె, అంకె కనిపించింది అంటే అది ద్విగు సమాసం అని పిల్లలకి చెప్తామన్నమాట. చూడండి ఉదాహరణకి నవరత్న, నవ్ అంటే తొమ్మిది, తొమ్మిది రత్నాలు, తొమ్మిది అనేది అంకె. సప్త ద్వీప్, సప్త అంటే ఏడు, ఏడు ద్వీపాలు. త్రి భువన్, త్రి అంటే మూడు, మూడు భువనాలు. ఇక్కడ అన్నిట్లో కూడా మొదటి పదం నవ్వు, తొమ్మిది ఏడు మూడు వచ్చే సంఖ్యా పదాలు అనమాట. అందుకని ఇది ద్విగు సమాసం అవుతుంది. మనకి ముఖ్యంగా మనం బండ గుర్తు ఏం చెప్పాలంటే సంఖ్య వస్తే అది ద్విగు సమాసము అని చెప్పి చెప్పాలి. అయితే ఇది కూడా మళ్ళీ వేరే దాంట్లో వస్తుంది, అక్కడ నేను క్లారిటీగా చెప్తాను. ఇక్కడ మాత్రం వాళ్ళకి ద్విగు సమాసము అంటే ముందు అంకె, అంకె కనిపిస్తే కనుక అది ద్విగు సమాసం అని చెప్పండి. అలా తర్వాత మూడోది మనకి ఇక్కడ తత్పురుష సమాసం ఉంది. ఈ తత్పురుష సమాసు లాస్ట్కి చెప్పుకుందాం, మనం ఫస్ట్లోనే చెప్పుకున్నాం కదా ఆసానిసే కఠిన్కి ఓర్. తర్వాత ఇప్పుడు నాలుగోది కర్మధారయ సమాసము. దీంట్లో ఏంటంటే పూర్వపద్ అంటే పూర్వపద్ అంటే మొదటి పదము, ఉత్తర పద్ అంటే రెండో పదం అన్నమాట. ఈ మొదటి పదం ఇక్కడ విశేషణంగా ఉంటుంది, రెండవ పదం విశేష్యముగా ఉంటుంది. ద్విగు సమాసంలో మొదటి పదము అంకె రూపంలో ఉంటుంది, కర్మధారయ సమాసంలో మొదటి పదము విశేషణ పదమై ఉంటుందన్నమాట.
ఇక్కడ చూడండి ఉదాహరణ, నీల్ కమల్. కమల్ అనేది ఇక్కడ విశేష్యము. దీనికి విశేషణం ఏం చెప్పారంటే నీల్, నీలి రంగు గల కమలము. అలాగే చంద్రముఖి, ఇక్కడ చంద్ర అనేది విశేషణము. నీలా ఆకాష్, నీలాకాష్ అంటే నీలా ఆకాష్ అన్నమాట. నీల అనేది విశేషణం అన్నమాట. మనకి పదములో మొదటి భాగములో మనకి విశేషణం కనుక కనిపిస్తే అది కర్మధారయ సమాసము అని చెప్పాలన్నమాట. తర్వాత అవ్యయీభావ సమాసం. దీంట్లో మొదటి పదం ప్రధానంగా ఉంటుంది ఒకటి. ఈ అవ్యయీభావ సమాసంలో ఉపసర్గ చేరుంటుంది. ఉపసర్గ అంటే పదానికి ముందు చేరేటటువంటి శబ్ద అంశము, శబ్దం కాదు శబ్దాంశం అన్నమాట. ఆ శబ్దాంశము ఉపసర్గ అంటే ఉపసర్గ కలిగి ఉన్న పదం. తర్వాత ఇంకా ఏంటంటే దీంట్లో ఒకే పదం రెండుసార్లు అలా రిపీట్ అవటం, అదే సేమ్ పదం రావడం అన్నమాట. పూర్వపదు అవ్యయ్ హోతా హై. అవ్యయ్ అంటే అంటే లింగ వచన కారకాలు బట్టి మార్పు చెందంది అవ్యయ్ అంటామన్నమాట. దీంట్లో కూడా ఏంటంటే యోజక చిహ్నం ఉంటుంది. ఈ ఐఫన్ అనేది దీంట్లో కూడా మనకి కనిపిస్తుంది అనమాట. అయితే ఇక్కడ మనకి ద్వంద్వ సమాసంలో ఐఫన్ ఉంటుంది, ఇక్కడ వ్యతిరేకార్థంలో వస్తాయి రెండు పదాలు, ఇక్కడ సమానార్థంలో వస్తాయి అన్నమాట. అవ్యయీభావంలో ఉపసర్గ వస్తుంది, ఒకే పదం రిపీట్ అవుతుంది, కొన్నిటికి యోజకు వస్తుందన్నమాట. అది అక్కడ ఇచ్చినటువంటి పదాలు రెండు కూడా ఒకే రకమైనటువంటి మీనింగ్ దగ్గర దగ్గరలో ఉంటాయన్నమాట. ద్వంద్వ సమాసంలో వ్యతిరేకార్థంలో ఉంటాయి. దీనికి ఉదాహరణ ప్రతి దిన్, ప్రతి అనేది ఉపసర్గు, అట్లాగే ఆ జీవన్లో ఆ ఉపసర్గు, యథా సమయలో యథా ఉపసర్గ అన్నమాట. ఇవి అవ్యయీభావ సమాస్. ఇంకొకటి ఏం చెప్పుకున్నాం మనం, యోజకు వస్తుందన్నాం. అది చూడండి, రాత్ రాత్ గబక్కనివి చూస్తే ఏమనుకుంటామంటే దిన్ దిన్, ఇవి ద్వంద్వ సమాసం, జంట పదాలు వచ్చినాయి, ఐఫన్ వచ్చినాయి అనుకుంటాం. కానీ ఇక్కడ సేమ్ పదాలు రిపీట్ అయినాయి అన్నమాట. కాబట్టి ఇవి అవ్యయీభావ సమాస్ అన్నమాట. ద్వంద్వ సమాసంలో విపరీతార్థం ఉల్టే శబ్దం వస్తాయన్నమాట. ఆరోది వచ్చేప్పటికి బహువ్రీహి సమాస్. ఈ సమాసంలో మనకి మొదటి పదము ప్రధానంగా ఉండదు, రెండవ పదం కూడా ప్రధానంగా ఉండదు. కానీ ఈ రెండు పదాలు కలిసినప్పుడు ఒక విశేషమైనటువంటి వస్తువు కానీ వ్యక్తికి కానీ పరిమితమై ఉంటాయన్నమాట. మనకి గ్రామంలోకి వెళ్ళేటప్పటికి రూఢి శబ్దాలు, యోగ రూఢి అని వస్తాయి చూసారా, వాటిల్లో ఉంటుందన్నమాట. సరే, అది పక్కన పెట్టేసేద్దాం. మనకి ఇక్కడ రెండు పదాలు ప్రాధాన్యత ఉండదు, రెండు కలిసినప్పుడు మాత్రం ఒక విశేష అర్థాన్ని ఇస్తాయి అన్నమాట. అవేంటంటే దశానన్, నీలకంఠ, లంబోదర్, గిరిధర్, పంకజ్. దశానన్ అంటే పది తలలు కలిగినవాడు. పది అనేటటువంటిది ఇక్కడ అంకొచ్చింది చూడండి. అయినప్పటికీ దీన్ని ద్విగు సమాస్ కింద రాయకూడదు, ఎందుకంటే దశానన్ అనే పది తలలు కలిగినటువంటి వాళ్ళు. పది తలలు కలిగినటువంటి వాళ్ళందరినీ దశానన్ అని మాత్రం మనం అను. ఈ రెండు కలిసి ఒక విశేష వస్తువు వ్యక్తి అని చెప్పాం. ఆ వ్యక్తి ఎవరంటే రావణాసురుడు. దశానన్ అంటే రావణాసురుడే చెప్పాలన్నమాట. మిగిలిన పది తలలు ఉన్నటువంటి ఏ జంతువు కానీ మనిషి కానీ లేకపోతే ఇంకొకటి కానీ కాదనమాట. కాబట్టి ఇక్కడ ఒక విశేషమైనటువంటి వ్యక్తికి ఇది పరిమితమై ఉంటుంది. అట్లాగే నీలకంఠ, నీలకంఠ అంటే శివునికి మాత్రమే ఇది ప్రతీక అనమాట. నీలకంఠుడు అనగానే శివుడు అని మనకి అందరికీ కూడా తెలుస్తుంది. అంటే నీలకంఠ, కంఠం నీలంగా ఉన్న వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా నీలకంఠ కారు. అట్లాగే లంబోదర్, లంబోదర్ అంటే పెద్ద పొట్ట కలిగినటువంటి వాళ్ళు. పెద్ద పొట్ట ఇవాళ చాలామందికి ఉంటూ ఉంది, కానీ ఆ పెద్ద పొట్ట ఉన్న వాళ్ళందరినీ లంబోదర్ అని మాత్రం అనరు అనమాట. లంబోదర్ అంటే వినాయకుడు, గణపతి అని తెలుసు. తర్వాత గిరిధర్, గిరి అంటే కొండ, కొండని ధరించిన వాళ్ళు. ఎవరన్నా కొండను మోస్తే వాళ్ళందరినీ కూడా గిరిధర్ అని మాత్రం మనం అనం. గిరిధర్ అంటే శ్రీకృష్ణుడు అని అర్థం. అలా పంకజ్, పంకజ్ అంటే పంక్ అంటే బురద, బురదలోంచి పుట్టినది. బురదలో మనకి అనేక రకాలైన వేలాది జీవరాశులు క్రిమికీటకాలు జన్మిస్తాయి. కానీ వాటన్నిటినీ కూడా పంకజ్ అని మాత్రం అనరు. కేవలం బురదలో పుట్టినటువంటి కమలాన్ని మాత్రమే పంకజ్ అని అంటామన్నమాట. ఇట్లా ఒక విశేషమైన అర్థానికి ఇవి పరిమితమై ఉంటాయి అన్నమాట. వీటిని బహువ్రీహి సమాసము అని చెప్పి అంటారు. ఇప్పుడు లాస్ట్ నాలుగోది తత్పురుషు సమాస్. ఈ తత్పురుష సమాసంలో పూర్వపదము లోపిస్తుంది, ఉత్తర పదం ప్రధానంగా ఉంటుందన్నమాట. అయితే ఇది ఆరు రకాలుగా ఉంటుంది. ఇవి మనం తెలుసుకోవాలంటే కారకులు తెలుసుకోవాలన్నమాట. కారకులు మనకి ఎనిమిది ఉంటాయి. అందుట్లో కర్తాకారకు, తర్వాత విస్మయాది బోధక్, అవి రెండు కాకుండా మిగిలినవి ఆరు కూడా ఉంటాయి. కర్మ తత్పురుషు, కరణ తత్పురుషు, సంప్రదాన తత్పురుషు, అపాదాన తత్పురుషు, సంబంధ తత్పురుషు, అధికరణ తత్పురుషు. అయితే మనకి ఈ పిల్లలకి ఇవి ఎంత ఇంత డీప్గా అక్కర్లేదన్నమాట. విభక్తులు, విభక్తులతో మనం ఒక సమాసాన్ని విస్తృత రూపంలో రాసేటప్పుడు విభక్తులు ఏవి వచ్చినా సరే అది తత్పురుష సమాసము అని చెప్తే సరిపోతుందన్నమాట. ఆ తత్పురుష సమాసంకి విభక్తులు ఏమొస్తాయంటే కో, సే, కేలియే, సే, కాకియే, కి, మే, పర్.
ఈ విభక్తులు ఎయ్యొచ్చినా కూడా మనము సమాసాన్ని విడదీసి విస్తృత రూపంలో రాసేటప్పుడు అది తత్పురుష సమాసము అని చెప్పి పిల్లలకి సింపుల్గా నేర్పిద్దాం అన్నమాట. ఇప్పుడు చాలా వరకు ఈ సమాసాలు అనేటివి అర్థమైనవి అనుకుంటున్నా. మరి ఇంకొకసారి వీటిని సింపుల్గా చెప్దాము. ద్వంద్వ సమాసం అంటే అవి రెండు పదాలు ఉంటాయి, కొన్నిటికి మధ్యలో హైఫన్ ఉంటుంది, కొన్నిటికి ఉండకపోవచ్చు. కానీ ఈ రెండు పదాలు కూడా వ్యతిరేక అర్థంలో ఉంటాయన్నమాట. తర్వాత ద్విగు సమాసం అంటే మొదటి పదంలో సంఖ్యావాచకం వస్తుంది. కర్మధారయ సమాసం అంటే మొదటి పదంలో విశేషణం ఉంటుంది. అవ్యయీభావం అంటే మొదటి పదంలో ఉపసర్గ ఉంటుంది, ఒకే పదం రిపీట్ అవుతూ ఉంటుంది అన్నమాట. దీనికి కూడా అక్కడ ఎక్కడన్నా కొన్నిటికి యోజక చిహ్నం ఉండొచ్చు, కానీ ఉన్నా కానీ ఇక్కడ మాత్రం సేమ్ మీనింగు ఒకే రకమైనటువంటి అర్థాన్ని ఇస్తాయన్నమాట. తర్వాత బహువ్రీహి సమాసము. ఇందుట్లో రెండు పదాలు ప్రాధాన్యత ఉండదు. అయితే రెండు కలిసినప్పుడు మాత్రం ఒక విశేషమైనటువంటి ఒక పర్టికులర్ వ్యక్తికి కానీ వస్తువుకు కానీ పరిమితమై ఉంటుందన్నమాట. దానిని బహువ్రీహి సమాసము అంటాం. తర్వాత లాస్ట్గా తత్పురుష సమాసం. దీంట్లో పూర్వపదం లోపిస్తుంది, అంటే గౌణంగా ఉంటుంది, ఉత్తర పదం ప్రధానంగా ఉంటుందన్నమాట. ఇది ఆరు రకాలుగా ఉంటుంది. దీంట్లో కారకు కారకులు ఏవి వచ్చినా కూడా మనం సమాసాన్ని విస్తృతంగా రాసేటప్పుడు ఏ కారకు వచ్చినా కూడా అది తత్పురుష సమాసము అని చెప్పి చెప్పాలి. అయితే పిల్లలకి దీంట్లో ఏ ఏ తత్పురుష సమాసము అని ప్రశ్న ఏం అడగరు. మనకి మన క్వశ్చన్ ఇచ్చేసి రెండు ఆప్షన్స్ ఇస్తారు, అందుట్లో ఆ సమాసమా ఈ సమాసమా అనేది గుర్తుంచాలి. కాబట్టి మనం మెయిన్ ఈ ట్రిక్స్ కనుక చెప్పేస్తే పిల్లలు నైన్త్ క్లాస్ వాళ్ళు టెన్త్ క్లాస్ వాళ్ళు ఈజీగా ఈ క్వశ్చన్కి వన్ మార్కు సంపాదించుకుంటారని చెప్పి నేను చెప్తున్నాను. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే దీంట్లో అనేక రకాలైనటువంటి ముఖ్యంగా మరి ముఖ్యంగా నైన్త్ క్లాస్ లెసన్స్ అన్నీ కూడా తెలుగులో వివరంగా వివరించడం జరిగింది. అలాగే క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ కూడా రాసి పెట్టడం జరిగింది. దానికి కూడా తెలుగు మీనింగు చెప్పడం జరిగింది. కొన్ని గ్రామరు వీడియోస్ ఉన్నాయి, వర్ణమాల అవి ఈజీగా చెప్పడం ఉన్నాయి. నాకు ఈ చా ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో నేను లింక్ పెడతాను. ఆ లింక్ హిందీ లెటర్స్ అని కానీ హిందీ నైన్త్ క్లాస్ అని కానీ ఉంటుంది. అది మీరు ఓపెన్ చేసుకుంటే దాంట్లో హిందీకి సంబంధించినటువంటి అన్ని వీడియోలు కూడా ఉన్నాయన్నమాట. మీరు లైక్ చేసి షేర్ చేస్తే ఇంకా కొంతమందికి ఈ ఆ సబ్జెక్టు వ్యాకరణాన్ని, ఈ సమాసాన్ని అందించిన వాళ్ళు అవుతారనమాట. మనం పది మందికి మనకి తెలిసింది చెప్పి సహాయం చేద్దాం. Thank you, I love you.